పద్నాలుగు రకాల పంటలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు మోసపూరితమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ తీవ్రంగా విమర్శించారు. ఏలూరు పవర్పేట అన్నేభవనంలో గురువారం ఆయన కేంద్ర ప్రభుత్వం పెంచిన మద్దతు ధరలపై మాట్లాడుతూ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులకు అనుగుణంగా మద్దతు ధరలు పెంచలేదని అన్నారు. రైతుల వాస్తవ ఖర్చులను పరిగణలోకి తీసుకోకుండా మద్దతు ధరలు ప్రకటించడం వల్ల ఉత్పత్తి ఖర్చుల కంటే తక్కువ ధరలు వచ్చి అన్నదాతలు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వరి క్వింటాల్కు కేవలం నూట పదిహేడు మాత్రమే పెంచి చేతులు దులుపుకున్నారని చెప్పారు. వరికి క్వింటాల్ ఉత్పత్తికి రెండు వేల వరకు ఖర్చు అవుతుందని తెలిపారు. ధాన్యాన్ని క్వింటాల్కు మూడు వేల వరకు మద్దతు పెంచాల్సి ఉందని అన్నారు. మొక్కజొన్నకు నూట ముప్పై ఐదు, జొన్నకు నూట తొంభై ఒకటి, పెసలకు నూట ఇరవై నాలుగు, మినుములకు నాలుగు వందల యాభై, ప్రొద్దుతిరుగుడుకు ఐదు వందల ఇరవై, వేరుశనగకు నాలుగు వందల ఆరు రూపాయలు మాత్రమే ధర పెంచారని తెలిపారు. అన్ని రకాల ఉత్పత్తి ఖర్చులు దారుణంగా పెరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎరువులు, పురుగు మందులతో పాటు పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగిపోవడంతో రవాణా ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయని అన్నారు. పెంచిన ధరలను పునఃపరిశీలన చేసి ఉత్పత్తి ఖర్చులకు అదనంగా యాభై శాతం కలిపి మద్దతు ధరలు ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా ఇచ్చిన హామీ ప్రకారం మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకురావాలని కోరారు. ఈ కంటి తుడుపు మద్దతు ధరలపై రైతాంగం నిరసన వ్యక్తం చేయాలని పిలుపునిచ్చారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. నిన్న కేంద్ర మోడీ ప్రభుత్వం పద్నాలుగు రకాల వ్యవసాయ పంటలకి మద్దతు ధరలు ప్రకటించడం జరిగింది. అయితే మద్దతు ధరలు స్వామినాథన్ కమిటీ సిఫార్సు ప్రకారం ఉత్పత్తి ఖర్చులకు అదనంగా యాభై శాతం కలిపి మేము ధరలు నిర్ణయించామని చెప్పేసి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇది మోసపూరితం అని చెప్పేసి మేము రైతు సంఘంగా భావిస్తా ఉన్నాం. వాస్తవ రైతులకు అయ్యే పెట్టుబడి ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిగా లెక్కించకుండా అశాస్త్రీయంగా లెక్కించి మాత్రమే ఈ మద్దతు ధరలు ప్రకటిస్తా ఉన్నారు. దీనివల్ల రైతుల పెట్టిన పెట్టుబడి ఏదైతే ఉన్నదో అది వాస్తవ ఖర్చుల్లోకి రాక ఖర్చులను తగ్గించి ఇవాళ ప్రభుత్వం లెక్కలు తయారు చేసే రకంగా రైతులను మోసగించే పద్ధతి అనుసరిస్తా ఉన్నది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఇవాళ జిల్లాలో అత్యధికంగా పండే వరికి కానీ మొక్కజొన్నకు కానీ ఇట్లాంటి పంటల ఖర్చులు చూస్తా ఉంటే విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. ఎరువులు, అలాగే పురుగు మందులు, అట్లాగే కూలీ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి, రవాణా ఖర్చులు పెరిగిపోయినాయి, అట్లాగే డీజిల్, పెట్రోల్ పెరిగిపోవడం వల్ల ఇతర యాంత్రీకరణ ఖర్చులన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకోవడం లేదు. అంతేకాకుండా ఇవాళ ప్రైవేటు వడ్డీలకు వ్యాపార వ్యాపారుల నుంచి రైతులు పెట్టుబడి పెడతా ఉన్నారు. వడ్డీలు కూడా చూస్తే విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు కౌలు రైతులు ప్రధానంగా వ్యవసాయం చేస్తా ఉన్నారు. మరి అత్యధికంగా కౌలు చెల్లించి వ్యవసాయం చేస్తున్న ఆ కౌలుని ఇవాళ ఉత్పత్తి ఖర్చుల్లో పరిగణలో తీసుకునే పరిస్థితి లేదు. ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు నాటికి రైతులు ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి చెప్పారు. మరి ఈ రకంగా ధరలు ప్రకటించడం వల్ల ఖర్చుల కంటే ధరలు తక్కువ ఉండడం వల్ల రైతులు నష్టపోతా ఉన్నారు. కాబట్టి ఇది కంటి తుడుపు మాత్రమే. కాబట్టి వాళ్ళ రైతులకి వాస్తవ ఖర్చులు లెక్కెట్టి C two plus fifty percent formula ప్రకారం స్వామినాథన్ కమిషన్ సిఫార్సు ప్రకారం మద్దతు ధరలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పెంచిన మద్దతు ధరలకి ఈ పెంచిన ధరలు రైతులకు ఏమాత్రం కూడా సరిపోదు. కాబట్టి ధరలు పెంచడమే కాదు, ఆ ధరలు అమలయ్యే విధంగా మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకురావాలని చెప్పేసి ఇవాళ దేశవ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు. అయినా సరే ఇవాళ మొన్న ఎన్నికల్లో ప్రభుత్వానికి గుణపాఠం చెప్పినా అరకొర మెజార్టీతో అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం ఇవాళ మద్దతు ధరల గ్యారంటీ చట్టం మీద ఏమాత్రం కూడా స్పందించకపోవడం చాలా దుర్మార్గం. ఎప్పటికైనా ధరలు పెంచడమే కాదు, మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఈ సమస్యల మీద రైతాంగం కూడా ఆందోళన సిద్ధమవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.